శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వైశాఖ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం. పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునికి వైశాఖ మహత్యం ఇంకనూ వివరిస్తున్నాడు. శృతకీర్తి శృతదేవునికి నమస్కరించి ఇంకనూ వైశాఖ మహత్యం దయ ఉంచి వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. శృతదేవుడు ఇట్లనెను: రాజా, జన్మజన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడగు శ్రీహరి మహిమను, వ్రతముల గొప్పదనమును తెలుసుకొనవలెనను బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తి గల నీవు భాగ్యశాలివి. మరెన్నియో శుభలాభములు నీకు మున్ముందు కాలమున ఉండుట చేతనే నీకిట్టి కోరిక కలిగినది. ఇట్టి నీకు కాక మరెవరికి చెప్పుదునో వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి యందుండగా ప్రాతకాల స్నానమాచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములు చేసిన వారు శ్రీహరి లోకమును తప్పక చేరుతురు. వైశాఖ పురాణం చెప్పుచుండగా దాన్ని శ్రద్ధగా వినవలెను. పూర్వం గోదావరి తీరమున బ్రహ్మేశ్వరము పుణ్యక్షేత్రం కలదు. అక్కడ దూర్వాసమునికి సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనే శిష్యులున్నారు. వారిద్దరూ మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందలి భావాన్ని గ్రహించిన వారు. వారు భిక్షాన్నమే భుజింతురు, మిక్కిలి పుణ్యశాలురు. వారక్కడ భృగు ప్రస్రవణమును తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీహరి కథలు వివరించును. శ్రీహరి కథలు ఎవరైనా శ్రద్ధగా చెప్పినా మీరెవ వీరెవరూ లేనిచో విష్ణు కథలు తలుచుకొనుచో శ్రీహరికి ప్రీతిని కలిగించు పనులను చేయుచుండును. శ్రీహరి కథలు చెప్పువారున్నచో రాత్రింబగళ్ళు తన పనులు మాని వినుచుండును. అట్లే వినువారున్నచో రాత్రింబగళ్ళు చెప్పును. దూరమున ఉన్న తీర్థంలో స్నానం చేయుట కన్నా, దూరమున ఉన్న క్షేత్రమును దర్శించుట కన్నా, కర్మానుష్ఠానం కన్నా వానికి విష్ణు కథల యందు ప్రీతి ఎక్కువ. ఎవరైనా చెబుతుంటే తాను వినుచో వింటే తాను శ్రీహరి కథలను తన్మయుడై వివరించును. చెప్పేవారుంటే తన పనులు మానుకొని వినును. విష్ణు కథాశ్రవణం లేనప్పుడు స్వకార్యమును చేసుకొనును. శ్రీహరి కథలు వినుట వలన చిత్తశుద్ధి కలిగి విష్ణుభక్తి పెరుగును. విష్ణువుపై ఆసక్తి, సజ్జనులయందు ఇష్టము పెరుగును. నిర నిరంజనము నిర నిర్గుణము పరబ్రహ్మము అగు వాని హృదయమును స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలం కదా. దుష్టులు కర్మలు ఎన్ని చేసినా వ్యర్థములే. గొడ్డివానికి అద్దం చూపిన ప్రయోజనమేమి? కావున చిత్తశుద్ధిని సాధించవలెను. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాసక్తి కలుగును. అందువల్ల జ్ఞానం కలుగును. అట్టి జ్ఞానం వల్ల ధ్యానం ఫలించును. శ్రీహరి కథలు సజ్జనులు లేని చోట గంగాతీరమైనను విడవదగినది. ఇంకొకడు తపోనిష్ఠుడు. వీనికి పూజ జపాది కర్మలన్న ఇష్టము. వారిని ఎప్పుడూ మానక పట్టుదలతో చేయుచుండును. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. తన కర్మలు తను చేసుకుంటూ వెళ్ళును. ఈ అహంకారి కొంతకాలానికి మరణించెను. శ్రీహరి కథాశ్రవణం మున్నగనవు లేకపోవుటచే పిశాచమై ఉండెను. ఈ విధంగా కర్మపరాయణుడు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధలు పడెను. నిర్జనమైన అడవియందు మిక్కిలి బాధపడుతుండగా సత్యనిష్ఠుడు ఒకనాడు ఆ దారిన పోవుచుండగా దుఃఖిస్తున్న ఇతన్ని అడగగా శరణాగతుడైన వానికి భయపడకమని ధైర్యం చెప్పి వాని బాధకు కారణం అడిగెను. అతడు, నేను కర్మనిష్ఠుడను, కానీ దూర్వాస మహాముని శిష్యుడనైనను శ్రీహరిని నేను జపించలేదు, నన్ను మీరే రక్షించవలనని చెప్పగా సత్యనిష్ఠుడు తాను చేసిన వైశాఖ పురాణ శ్రవణంలో రెండు రోజుల దాన ఫలాన్ని పుణ్యఫలాన్ని వానికి సోదకంగా సమర్పించెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగి పిశాచ రూపం పోయి దివ్యదేహం కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞత తెలిపి శ్రీహరి పంపగా వచ్చి దివ్య విమానం నెక్కి శ్రీహరి సాన్నిధ్యమునకు పోయెను. శృతకీర్తి మహారాజా, కావున శ్రీహరి కథల ప్రసంగము శ్రవణము ప్రశస్తము ఎరుగము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహం కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తము. ఇహలోక భోగములో ముక్తి కలుగునో లేదో కానీ శ్రీహరి కథ అను గంగా తీరవాసులకు ఇహము పరము నిశ్చితములు అని శృతకీర్తికి శృతదేవుడు భగవత్ స్వరూపమును వివరించెను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.